దొంగోళ్ళు కూడా మనుషులే, వాళ్ళకు దొంగతత్వమే కాదు మానవత్వం కూడా ఓ మూలకు ముసుగేసుకొని కూసుంటుంది. తాళాలు తలుపులు వాళ్ళ కొట్టుడే కాదు, అవసరమైతే వాళ్ళ దొంగల సంఘం రూల్స్ కూడా వాళ్ళకు కొడుతుంటారు. అసోంటి దొంగలు ఏనో కాడ లంచాలు తీసుకొని ఆఫీసర్ల లెక్క అరుదుగా కనిపిస్తుంటారు ఇట్లా.
దొంగలకు దోసుడే తెలుసు కానీ దోషిని తిరిగి ఇచ్చే బైలాసు దొంగల సంఘంలో అసలే రాసుకోలేదు. అసొంటి పని చేస్తే వాడు ఆ వృత్తికే కలంకం తెచ్చినోడు అవుతాడని సీనియర్ దొంగలంతా వాళ్ళని సంఘం నుంచి బహిష్కరణ చేసే ఛాన్స్ కూడా ఉన్నది. అవన్నేం ఆలోచన చేసుకోకుండా దోసుకపోయింది మళ్ళీ తెచ్చిచ్చి సారీ అని లెటర్ రాసిపోయిండు ఈ మహారాష్ట్రలో ఉన్న మనసున్న మంచి దొంగోడు. మహారాష్ట్ర రాయగఢ్ జిల్లాలో ఉన్న ఓ ఇంట్లో జొర్రి దొంగోడు ఇంట్లున్న టీవీ విలువైన వస్తువులు కొట్టేసుకుని సంకల పెట్టుకుని పోయిండట. 10 రోజుల సంధి ఇంటికి తాళం ఉండే వరకు మళ్ళేమన్నా దొరుకుతాయా అని రెండో రౌండ్కి ఇంటికి వచ్చిండట. ఇక ఆ ఇంట్లో మరాఠీలనే పేరు పోయిన పెద్ద కవి నారాయణ సువే సార్ ఫోటోగా అనిపించిందట. ఇక ఆయన ఫోటో చూసే వరకు దొంగోనికి ఎన్నో మనసులో కలుక్కు అన్నట్టు అయిందట. ఇంత పెద్ద కవి ఇంట్లో నేను వస్తువులు కొట్టేసిన్నా, తూ నా ముఖం మీద కాకిరెట్టయ్యా అని వానికి వాడే తిట్టుకొని ఆ పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటా అని కొట్టుకపోయిన టీవీ వస్తువులు ఆన్ని తెచ్చి ఇక నారాయణ సువే సార్ ఇంట్లో పెట్టిపోయిండట. అంతేకాదు తప్పైంది మీ ఇల్లని తెలియక కొట్టేసినా నన్ను మన్నించురని గోడ కాగితం అంటించిపోయిండిగా. అయితే నారాయణ సువే సార్ జీవిడిచినాక ఆ ఇంట్లో వాళ్ళ బిడ్డే అల్లుడు ఉంటున్నారట. వాళ్ళు ఇంటికి తాళం పెట్టి కొడుకు ఇంటికి పోయిరట. తిరిగి వచ్చి చూసే వరకు ఈ కథ అయిపోయింది. ఇక దొంగోడు అతికిచ్చిపోయిన కాగితం ఇంట్లో పక్కకు పెట్టిన సామాన్లు చూసి ముందుగాలు బుగులు పడ్డా, అబ్బా మనకైతే దొరికినాయి అదే 10,000, కానీ ఇసొంటి దొంగలు కూడా ఉన్నారా అని పరిశాన్ అయ్యారట. ఇక వాళ్ళు ఊకున్న పోలీసు వాళ్ళు ఊకోరు కదా, లెటర్ చూడక ముందు పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి పిలిపించారట వాళ్ళు. ఇక పోలీసు వాళ్ళు వచ్చి దొంగని ఏలిముద్రలు దొరకబట్టి ఇంత మంచి దొంగ సుపుత్రుడు ఎవలని దోలాడే పనులు ఉన్నారట. అందుకే దొంగలంది దొంగోడు వేరు అని చెప్పింది.